పొత్తి కడుపులున్న గుడ్డుపై రాజ్యం నూరిన కత్తులు సిద్ధం. అమ్మ చీకటి గర్భ గుడిలోనే జరిగెను నెత్తుటి యుద్ధం, జరిగెను నెత్తుటి యుద్ధం. నెలలన్న నిండక ముందే, తలకురులన్న ఓయక ముందే, కనుపాప తెరవక ముందే, నేలన్న కాలన్న మోపక ముందే, ఆదిలోనే ఆడజాతిని అంతం చేస్తున్నారు. పుడమిలోనే పురిటి వేదన లేకుండా చూస్తున్నారు. ఆయుసు ఓసే అమ్మ చేతులే అసువులు తీస్తున్న ఎందుకో. పొత్తి కడుపులున్న గుడ్డుపై రాజ్యం నూరిన కత్తులు సిద్ధం. అమ్మ చీకటి గర్భ గుడిలోనే జరిగెను నెత్తుటి యుద్ధం, జరిగెను నెత్తుటి యుద్ధం. ఆడదానిగా పడ్డ కష్టాలు, అమ్మ గుండెకు మానని గాయాలు, ఎదిగిన బిడ్డల కట్నాలు, అయ్యనెత్తిన కుంపటి భారాలు, ఎన్నిచ్చి పంపిన అత్తవారింట అడుగడుగునా దీన గండాలు. అందుకే అమ్మ నాన్నలు ఆడపిల్లలంటే భయపడుతున్నారు. ఎత్తుకొని వెంచ నాన్న చేతులే యమపాశమయ్యి కాలుతున్నవి. పొత్తి కడుపులున్న గుడ్డుపై రాజ్యం నూరిన కత్తులు సిద్ధం. అమ్మ చీకటి గర్భ గుడిలోనే జరిగెను నెత్తుటి యుద్ధం, జరిగెను నెత్తుటి యుద్ధం. స్త్రీలపై జరిగేటి ఘోరాలు, బడి పిల్లలపై అత్యాచారాలు, జరుగుతున్నవి ఎన్నో నేరాలు, చెప్పలేనివి ఎన్నో దారుణాలు. ప్రేమించమని వేధింపులు, లేకుంటే కక్ష సాధింపులు, సినిమాల మరిపించ వింతలు, వేట కొడవళ్ళతో కోసే గొంతులు, రక్షణే లేని జీవితాలని పురిటిలోనే శిక్షలేస్తున్నారు. పొత్తి కడుపులున్న గుడ్డుపై రాజ్యం నూరిన కత్తులు సిద్ధం. అమ్మ చీకటి గర్భ గుడిలోనే జరిగెను నెత్తుటి యుద్ధం, జరిగెను నెత్తుటి యుద్ధం. ఉన్మాదుల సిడుల దాడులు, ఒంటిపై పెట్రోలు మంటలు, బలి పశువులయ్యార దేహాలు, కాలిపోయే ఎన్నో ప్రాణాలు, అగ్ని సాక్ష జరిగ పెళ్ళిళ్ళు, వంటిల్లే బందీ కాణాలు, సంకెళ్ళు వీడని ఖైదీలు, జీవితమే బందీ కాణాలు. స్వేచ్ఛ లేని ఈ సమాజ మార్పుకు ఓర్పు వీడి నువ్వు పోరాడు తల్లి, ఓర్పు వీడి నువ్వు పోరాడు తల్లి, ఓర్పు వీడి నువ్వు పోరాడు తల్లి, ఓర్పు వీడి నువ్వు పోరాడు తల్లి.